జాతరంటే నాగోబా జాతర, ఆదివాసీల అతిపెద్ద పండుగ. కొండకోనల్లో శ్వేతనాగులను తలపిస్తూ సాగే అడవి బిడ్డలు. పవిత్ర గంగాజలంతో ఆదిశేషునికి మెస్రం వంశస్థుల అభిషేకాలు. అడవి పూల భక్తికి పరవశించే నాగదేవతలు.
మేము గిరిజనులం. మా సాంప్రదాయ ప్రకారం మేము మా ఇంటి దేవత కాబట్టి మాకు నాగదేవత మీద మాకు పూర్తి నమ్మకం అన్ని విధాలుగా.
అదిగో అదిగో చూడండి, అమావాస్య చిమ్మ చీకట్లో మహాదేవుని కాంతిపుంజం. ఆ కాంతిని, ఆదివాసీల ఐక్యతా క్రాంతిని మీకు చూపించడానికే కేస్లాపూర్ నాగోబా జాతరకొచ్చింది టీవీ నైన్ బృందం. అదిగో మారుమోగే ఆది మరాగాలు, మట్టితో మమేకమయ్యే తరతరాల ఆదివాసీ సంప్రదాయాలను మీకు చూపించాలన్నదే మా సంకల్పం. మీకు తెలియని చోటు, వినని మాట, చూడని సౌందర్యం, అనుభవించని ఆనందం. నాగోబా పడగ నీడలో ఆదివాసీల భక్తి పారవస్యం.
నాగోబా జాతర చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇక్కడ అన్ని సంబరాలు సూపర్గా ఉన్నాయి.
ఇక్కడ నాగోబా దేవుణ్ణి ఎందుకు కొలుస్తారంటే మొక్కులు తీర్చుకోవడానికి, ఆశీర్వాదాలు ఉంటాయని, పాడి పంటలు బాగా వస్తాయని నమ్ముతారు.
ఇంత పెద్ద జాతర అంటే చాలా పెద్ద జాతర. తెలంగాణ సెకండ్ లెవెల్లో ఉన్నదండి ఈ జాతర. ఇక్కడ దర్శనం చాలా బాగా అయింది.
ఆదిలాబాద్ జిల్లా అడవుల్లో గోండు గిరిజనుల్లోని మెస్రం వంశస్థులు జరిపే అతిపెద్ద జాతర నాగోబా జాతర. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ భోవూర్ మచ్వా బీడి రాయితడ్ నాగోబా కొలువైనది ఇక్కడే.
చెట్టుకొకరు, పుట్టకొకరు, గుట్టకొకరుగా జీవించే గోండులు, కోలాంలు, పరదాన్లు నాగోబా జాతరతో అంతా ఒక్కచోటికి చేరతారు. పాత బంధువులను కలుసుకొని కష్టసుఖాలను కలబోసుకుంటారు. నాగోబా సాక్షిగా కొత్త బంధాలకు నాంది పలుకుతారు. పుష్యమాస అమావాస్య రోజున నాగోబా జాతర ప్రారంభమైంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వారం పది రోజుల ముందు నుంచే బండెనక బండి కట్టుకొని గిరిజనులు చేరుకుంటారు. ఇంకెంతో మంది కాలినడకన ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్కు తరలివచ్చారు. నాగోబా జాతర కోసం సాగే ఈ ప్రయాణమంతా అత్యంత నిష్ఠతో, క్రమశిక్షణతో, ప్రకృతితో మమేకమై సాగుతుంది. అసలు పుష్యమాసం వచ్చిందంటే అడవుల జిల్లా ఆదిలాబాద్ జాతరల కోలాహలం మొదలవుతుంది. ఊరు వాడ పండుగ శోభతో కళకళలాడుతాయి. ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా జాతరకు నెల రోజుల ముందు నుంచే సన్నాహాలు మొదలవుతాయి. ఇక పుష్య అమావాస్య ఘడియల్లో మెస్రం వంశస్థులు తాము తీసుకొచ్చిన పవిత్ర గోదావరి జలాలతో నాగోబాను అభిషేకించడంతో జాతర ప్రారంభమైంది.
మరి సాయంత్రం తొమ్మిది గంటల తొమ్మిదిన్నర నుంచి ఇక మహాపూజ అనేది పవిత్రమైన గంగాజలం తీసుకొచ్చిన గంగాజలంతో నాగోబని నాగోబని అభిషేకం చేసి మళ్ళీ గుడిని అభి శుద్ధి చేసి మేము మహాపూజ ప్రారంభిస్తాం.
పవిత్ర గోదావరి జలాలతో నాగోబాను అభిషేకించిన తర్వాత మహాదేవునికి క్షీరాభిషేకం చేస్తారు. ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తారు. మెస్రం వంశస్థుల ఆధ్వర్యంలో జరిగే ఈ మహాపూజ అనంతరం భక్తులు నాగోబాను దర్శించుకుంటారు. ఆలయ సమీపంలోని మర్రి చెట్టు దగ్గర బస చేసిన మెస్రం వంశీయులు మోదుగ చెట్టుపై భద్రపరిచిన గంగాజలంతో గోవాడకు చేరుకొని అక్కడ ఇరవై రెండు పొయ్యిలపై నైవేద్యాలను తయారు చేసి మహాదేవునికి సమర్పిస్తారు.
చూస్తున్నారుగా, నాగోబా ఆలయం కొత్త సొబగులు సంతరించుకుంది. కలకాలం నిలిచే విధంగా గిరిజన సాంప్రదాయాలకు అనుగుణంగా ఏకశిలా నిర్మాణం కనువిందు చేస్తోంది. విద్యుత్ దీపాల వెలుగులతో అమావాస్య చీకట్లో కూడా దగదగా మెరిసిపోతోంది నాగోబా ఆలయం. ప్రతి అడుగులో నాగోబాపై నమ్మకం, ప్రకృతితో మమేకమయ్యే జీవన చిత్రం. రాత్రి పగలు తేడాలేదు కేస్లాపూర్లో. పది రోజుల పాటు ఉత్సవమే ఉత్సవం. ప్రతి క్షణం సంబురమే సంబురం. నిజానికి నెల రోజుల ముందే మెస్రం వంశీయులంతా నాగోబా సేవకు సిద్ధమవుతారు. పటేళ్లు, ప్రధాన్లు, కటోడీలు సాంప్రదాయం ప్రకారం నియమనిష్టలతో జాతర సన్నాహాల్లో పాల్గొంటారు. అవును, పుష్యమాసం ప్రారంభంలో నెలవంక కనిపించిన రెండో రోజున మెస్రం వంశీయులు నాగోబాకు తొలి పూజ చేయడంతో పండుగ మొదలవుతుంది. నాగదేవుణ్ణి పుష్యమాస అమావాస్య అర్ధరాత్రి వేళ అభిషేకించేందుకు పవిత్ర గోదావరి జలాలకు బయలుదేరుతారు ఆదివాసీలు. మెస్రం వంశీయులు దారి చూపగా వందల సంఖ్యలో ఆదివాసీలు నాగుపాములా నడుస్తూ కొండలు కోనలు దాటుతూ దట్టమైన అడవుల గుండా గోదావరి జలాల కోసం నడక సాగిస్తారు. రెండు వారాల పాటు సాగే ఈ నడక అత్యంత నియమనిష్టలతో ఉంటుంది. తెల్లని వస్త్రాలు ధరించి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఎర్రని ఎండలో నాగోబాపై భక్తితో నడక సాగిస్తారు ఆదివాసీలు. అడవి దారుల్లో కాలినడకన నూట ఇరవై కిలోమీటర్లు నడిచి కలమడుగులోని హస్తినమడుగు నుంచి పవిత్ర గోదావరి జలాలను సేకరిస్తారు.
అలా సేకరించిన గంగాజలాన్ని తిరిగి కాలినడకన కెస్లాపూర్ చేరుకుని ఆలయ సమీపంలో మర్రి చెట్టుపై భద్రపరిచి అక్కడే బస చేస్తారు. పుష్య అమావాస్యకు ముందు రోజు ఎనభై ఒక్క కుటుంబాల మెస్రం వంశస్థులు ఒకే చోట తూం పూజలుగా పిలిచే పితృకర్మలు నిర్వహించి జాతరకు సిద్ధమవుతారు. మహిళలు తెల్లని దుస్తులు ధరించి ఆవు పేడను తలపై పెట్టుకుని సిరికుండలో తయారు చేసిన మట్టి కుండలతో కోవెలకు చేరుకుంటారు. వంశ పెద్దలకు పాదాభివందనం చేస్తారు. కోనేటి నుంచి తెచ్చిన పవిత్ర జలంతో ఆలయాన్ని శుభ్రం చేస్తారు. తర్వాత మెస్రం వంశం అల్లుళ్ళు, ఆడపడుచులు మట్టితో కొత్త పుట్టలను తయారు చేస్తారు. దక్షిణ భారతదేశంలోని మెస్రం వంశ గిరిజనులకు అతిపెద్ద దేవుడు కెస్లాపూర్ నాగోబానే. వారిళ్లల్లో కొత్త కోడళ్లను నాగోబాకు పరిచయం చేసే ఆచారాన్ని బేటింగ్ అంటారు. ఈ పూజలు చేసే వరకు ఆ కోడళ్లకు ఇంట్లో దేవుళ్లను కూడా మొక్కే అర్హత ఉండదు. ఈ మొక్కులు చెల్లించుకునేందుకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిషా, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన మెస్రం వంశీయులంతా తరలివస్తారు. కొత్త కోడళ్లను నాగోబాకు పరిచయం చేస్తారు. నాగోబాకు జలాభిషేకం, భేటింగా పిలిచే కొత్త కోడళ్ల పరిచయం, పెడ్సపేన్ పూజ, భాన్కీదేవ్ పూజ ఈ ఆదివాసీ జాతరలో అతి ముఖ్య ఘట్టం. నాగోబా జాతరలో మరో హైలైట్ బేతాళ్ పూజ.
మీకో విషయం తెలుసా? నాగోబా జాతరకొచ్చే మెస్రం వంశీయులు వేలాది మందున్నా వారు వంట చేసుకునేది మాత్రం ఇరవై రెండు పొయ్యిల మీదే. ఈ పొయ్యిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రహారీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలుంటాయి. ఆ దీపాల కాంతుల వెలుగులో ఇరవై రెండు పొయ్యుల్లో మెస్రం వంశీయులు వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. బువ్వ కోసం, బతికే తొవ్వ కోసం తన్లాడుతున్న లక్షలాది మంది ఆదివాసీల్లో ఐక్యత నింపి బతుకుపై ఆశను నింపే వెలుగురేఖ మన నాగోబా జాతర. కొత్త కోడలి పరిచయం, పెడ్స్పెయిన్ పూజ, బాన్ పూజ, బేతాళ్ పూజ తర్వాత బోడెందేవ్ పూజతో నాగోబా జాతర ముగుస్తుంది. ఆదివాసీలు గోవులను దైవంగా భావిస్తారు. బోడుందేవ్ అనే గోవు తమకు చేసిన త్యాగాన్ని స్మరించుకుంటూ నాగోబా పూజ తర్వాత బోడుందేవ్ పూజతో ముగిస్తారు. నాగోబా జాతరలో ప్రతి సన్నివేశం అద్భుతం. మూలవాసుల తరతరాల ఆచారం. ప్రతి ఘట్టం వెనక చారిత్రక ప్రాధాన్యత, సంఘటిత ధర్మముంటాయి.